ఇవాళ రైతులకు అన్యాయం జరుగుతున్నాం. ఇదే ప్రశ్నిస్తే మీరు లఘుచర్లలో ఏ రకంగా మీరు ఆ రకంగా రైతులను మరి ఆదివాసీలు గిరిజనులు ఏ రకంగా లాఠీలు జులిపించి తలకాయలు పలగొట్టి జైలు పాలు చేస్తే అండగా నిలబడ్డాం. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పూర్తిగా మేము అండగా ఉన్నాం. కానీ ఆ రోజు ఇదే కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే మీరు రైతులను మీరు ఆ రకంగా అక్రమ కేసులు పెట్టారని చెప్పిన మీరు ఇవాళ ఎందుకు మేము ఇవాళ శాంతియుతంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని లేదా ప్రభుత్వానికి కనువిప్పే రీతిలో కార్యక్రమం తలపెడితే నిన్నటి వరకు పోలీసులు మీరు చేసుకోవచ్చు అని చెప్పి ఇవాళ అర్ధాంతరంగా రోడ్డు మీద మమ్మల్ని ఆపేసి ఈ రకంగా బ్యారికేడ్లు పెట్టి వాళ్ళు ఏ రాజ్యాంగం నడుస్తుంది? ఉదయం లేచే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పుస్తకం పట్టుకొని పార్లమెంట్ లో బయటలో మీరు ఊదరగొట్టి ఉపన్యాసం ఇచ్చే మీరు ఇవాళ తెలంగాణలో ఎవరి రాజ్యాంగం నడుస్తుంది? ఇవాళ రేవంత్ రెడ్డి రాజ్యాంగమా, రాహుల్ గాంధీ రాజ్యాంగమా, ఏ త్రిబుల్ రాజ్యాంగం నడుస్తున్నదో మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంత ప్రజల హక్కులు కాపాడడానికి మీకు అండగా ఉంటాం. పారిశుద్ధ్యం విలువను పెంచాలి. మీరు ఏ రకంగా ఆయన మాట ఇచ్చి అలైన్మెంట్ లో మార్పులు తీసుకొస్తారో ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనే డిమాండ్ తోనే మేము శాంతియుతంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. మీరు మా గొంతు నొక్కలేరు. అవసరమైతే మా గొంతును ఢిల్లీలో వినిపిస్తాం. ఈ రాష్ట్రంలో మాకు సాధ్యం కాకపోతే మా గొంతు నొక్కేటువంటి కుట్రలు మీరు పనితే పోలీసులతో ఈ రకంగా మీరు ఒత్తిడి తీసుకొస్తే ఖచ్చితంగా మాకు ప్రజాస్వామిక వేదికలు ఉన్నాయి. పార్లమెంట్ లో కూడా ప్రశ్నిస్తాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఈ రైతులకు ఈ ప్రాంత న్యాయం జరిగే వరకు తుది కంటూ పోరాటం చేస్తామని మన మధ్య కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మా ఎమ్మెల్యేలను ఎంపీలను గెలిపిస్తే ఈ త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మారుస్తాము, మీకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి ప్రియాంక గాంధీ. ఇవాళ వాస్తవంగా నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ పది సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి ఉత్తర భాగానికి సంబంధించిన అభివృద్ధి చూస్తే ఈ భూముల విలువలు ఎంత పెరిగిపోయినాయి, విలువైన భూములుగా మారడము, ముఖ్యంగా ఈ ప్రాంతంలో హైదరాబాద్ వరంగల్ను జాతీయ రహదారిగా ఇవాళ నిర్మించడం, మొత్తం రాష్ట్రంలోనే లక్ష పదివేల కోట్లు నేషనల్ హైవేస్ కోసం, బీబీ నగర్ లో ఎయిమ్స్ ప్రారంభించడం, చర్లపల్లి మొన్ననే ప్రధానమంత్రి వర్చువల్ ద్వారా ఈ శాటిలైట్ టెర్మినల్ ను ప్రారంభించడం జరిగింది. కాజీపేట్ రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ గా వారు పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉన్నారు. టూరిజం ప్రాజెక్టుల కింద రామప్ప వరంగల్ నగరాలను కూడా అభివృద్ధి చేయడము, ఎంఎంటీఎస్ యాదాద్రి వరకు తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేయడము, ఆ రకంగా ఎంఎంటీఎస్ కు మరి తోడుగా ఈ యాదాద్రి టెంపుల్ డెవలప్ కావడము, ఈ యాదాద్రి టెంపుల్ డెవలప్ వల్ల వాళ్ళ భక్తులు పర్యాటకుల సంఖ్య పెరగడము, దానికి తోడు స్వర్ణగిరి మందిరం రావడం, రేణుకా ఎల్లమ్మ మందిరం పట్ల కూడా మరి వేల సంఖ్యలో భక్తులు రావడము, ఈ భూములని కూడా విలువైన కావడం వల్ల మరి ఆ రకంగా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంపెడాశతోని ఏ రకంగా కళ్ళకు ఒత్తులు పెట్టుకొని చూస్తున్నారు. ఆనాడు మనకు అండగా నిలబడినటువంటి కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఎమ్మెల్యేలు అయిపోయినారు, ఎంపీలు అయిపోయినారు, మంత్రులు అయిపోయినారు. సునాయాసంగా మన సమస్య పరిష్కారం అవుతుందని భావించిన సందర్భంలో ఏ రకంగా ఇవాళ మొత్తం మొండి చేయి చూపించి ఆరు గ్యారంటీల నుంచి తెలంగాణ ప్రజలు ఏ రకంగా మోసం చేసి ఆరు గ్యారంటీ కూడా అమలు చేయలేదో, అదే పద్ధతిలో ఏ ప్రాంతం ఉత్తర భాగానికి సంబంధించినటువంటి మరి ప్రజలకు, రైతులకు, బడుగు బలహీన వర్గాలకు మీరు ఏదైతే విశ్వాసం కల్పించి ఓట్లు దండుకొని గెలిచిన తర్వాత ఎందుకు ఇవాళ ముఖం చాటేస్తున్నారు? రైతులు వెళ్తే ఇవాళ ఎమ్మెల్యేలు పత్తా లేరు, ఎంపీలు పత్తా లేరు, మంత్రులు తిరిగి వచ్చి- మంత్రి తిరిగి వచ్చి మోరే విప్పడం లేదు. మాట్లాడితే మాకు సంబంధం లేదు, ముఖ్యమంత్రిని కలవడం అంటే ముఖ్యమంత్రి మంత్రులు వేరా ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వంలో? అని ఇవాళ ఇవాళ కనీసం మాకు జరుగుతున్న అన్యాయం చెప్పి వాళ్ళు మొరపెట్టుకుంటే దిక్కుతోచని పరిస్థితులు, మంత్రులు ముఖం చాటేస్తున్నాం. మరి అడుగుతున్న వాళ్ళ సూటిగా, ఎందుకు మీ మాట మారింది? ఏ రకంగా గ్యారెంటీలు మోసం చేశారో, ఎందుకు ఈ ప్రాంత నల్గొండ ఈ ప్రాంత రైతులు మోసం చేస్తున్నారు? దానికి వెనకాల మతలబ్ ఏమిటి? ఎవరి మేలు కోసం ఇవాళ మీరు?